అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. పాకిస్తాన్ని కుమ్మితే చైనాకు కడుపు నొప్పి వచ్చింది, పాకిస్తాన్ని బాధితే చైనాకు వాంతులు వచ్చినాయి. మరి ఎలా వచ్చాయో, అలా ఎందుకు వచ్చాయో, వచ్చి ఏం చేసిందో ఈ వీడియోలో మీరే చూడండి. భారత్కి పాకిస్తాన్ ఎలా తలనొప్పి దేశమో చైనా కూడా అలాంటి దేశమే. ఈ రెండు భారత్కి ఖచ్చితంగా ప్రత్యర్థి దేశాలు. ఎందుకంటే భారతదేశ చరిత్రలో ఈ రెండు దేశాలతోనే యుద్ధం చేయాల్సి వచ్చింది. పంతొమ్మిది వందల అరవై రెండులో చైనా భారత్ల మధ్య కూడా యుద్ధం జరిగింది. సమస్య ఏమిటి అంటే మన ఈ ఇద్దరు ప్రత్యర్థులు జాన్ జిగిరి దోస్తులు. చైనా అండ్ పాకిస్తాన్లకి విడదీయరాని స్నేహాత్మ బంధం ఉంది. ఇది మన భారతదేశానికి అతిపెద్ద తలనొప్పిగాను ప్రమాదకరంగానూ ఉంటుంది. మొన్న ఏడవ తేదీ నుండి పదవ తేదీ దాకా పాకిస్తాన్ చేసిన నీచ నికృష్ట పహల్గాం దాడికి ప్రతిచర్యగా ఆపరేషన్ సింధూర్తో తిక్కా తీటా రెండూ తీర్చింది భారత్ కదా. ఇంకో రోజు కొడితే చచ్చూరుకుంటామని కాళ్ళు పట్టుకుంటే వదిలేసింది కదా, భారత్ వదిలేసింది కదా. ఇది పాకిస్తాన్కి దారుణ పరాభవం, సందేహం లేదు. కానీ చిత్రం ఏమిటంటే పాకిస్తాన్తో పాటు చైనాకు కూడా ఇది అవమానకరంగా మారింది. ఈ అవమానం, ఈ కడుపు మంట భరించలేని చైనా సాయంత్రం కాగానే చెరుకు తోటల్లో నక్కలాగా ఊలవేయడం మొదలుపెట్టింది. ఏమని అంటే మళ్లీ మన నార్త్ ఈస్ట్ స్టేట్స్లోని అరుణాచల్ ప్రదేశ్ని గురించి. గతంలో అరుణాచల్ ప్రదేశ్ని గురించి చాలాసార్లు పనికిరాని కూతలు కూసింది చైనా. అలాగే ఇప్పుడు కూడా మళ్లీ కూసింది. చైనా విదేశాంగ శాఖ ప్రతినిధి లిన్ జియాన్ నిన్న ఒక మీడియా సమావేశంలో మాట్లాడుతూ అరుణాచల్ ప్రదేశ్లోని కొన్ని ప్రదేశాల పేర్లను చైనా ప్రామాణికం చేసింది. అరుణాచల్ ప్రదేశ్ని మేము జాంగ్నాన్ అని పిలుస్తాం. మేము ఈ ప్రాంతానికి అంటే అరుణాచల్ ప్రదేశ్కి జాంగ్నాన్ అని పేరు పెట్టాం అన్నాడు. పరస్త్రీ పైన కన్నేసే రావణ జాతికి చెందిన, అంటే రాక్షస జాతికి చెందినది మా చైనా అని ఎలా సిగ్గు లేకుండా చెప్పాడో చూడండి. ప్రస్తుతం ఇలాంటి సమయంలో అరుణాచల్ ప్రదేశ్కి జాంగ్నాన్ అని పేరు పెట్టాం అన్న మాట మీడియా ముందు ఎందుకు ఇప్పుడు ఇచ్చాడితడు అంటే, పాకిస్తాన్ ముందు వెనకలు దెబ్బలతో వాచిపోయి కంటికి కడివెడు కన్నీరు కారుస్తూ పడి ఉంది ఇప్పుడు. దాని కన్నీరు తుడిచే వారే లేరు. టర్కీ, అజర్బైజాన్లు ప్రయత్నించాయి కానీ వారు ఓదారిస్తే సరిపోదు దానికి. చైనా ఓదారిస్తే గాని పాకిస్తాన్ కన్నీళ్లు ఆగవు. ఎందుకంటే పాకిస్తాన్ ఆర్థిక, భౌగోళిక, యుద్ధ పరిస్థితులు సమస్తం చైనా చేతిలోనే ఉన్నాయి. కాబట్టి ఎవరి ఆత్మబంధువు ఓదారిస్తే వారికి కన్నీళ్లు ఆగుతాయి కదా. మాకు చైనా లాంటి సూపర్ పవర్ అండగా ఉంది. అలా ఉండగా భారత్ మమ్మల్ని ఏం చేయగలదు? చైనా ఇచ్చిన వార్ జెట్స్ ఉన్నాయి, వార్ డ్రోన్స్ ఉన్నాయి, వార్ వెపన్స్ ఉన్నాయి, అన్నింటిని మించిన అసురదేవత అణ్వాయుధం ఉంది. భారత్ మాకు భయపడుతుంది అనుకుంది పాకిస్తాన్.
కానీ భారత్ విజృంభించిన తీరుకు పాకిస్తాన్ కేవలం రెండు రోజులకే తగలడిపోయింది. మా వద్ద మృగాల కంటే క్రూరమైన టెర్రరిస్టులున్నారు, వారు మోదీ నువ్వు నీటిని ఆపితే మేము నీ శ్వాసను ఆపుతాం అని అరిచి ఆ అరుపులతో భయపెట్టి గెలిపించేస్తారు అనుకుంది. కానీ భారత్ ఆ అరిచే కుక్కల గుండెల మీద వాటి తండాల మీద బాంబులు కురిపించి బద్దలు చేస్తే చచ్చాంరమియా అని పుట్టల్లోకి పారిపోయి దాక్కున్నారు. ఇలా నమ్మిన వాళ్ళంతా పాకిస్తాన్ని నట్టేట ముంచారు. దీనివల్ల పాకిస్తాన్ కళ్లకు కడివడి కొద్దీ కన్నీరు కార్చక ఏం చేస్తుంది? అలా కారుస్తూ చైనా వచ్చి తన కళ్ళు తుడిచి ఓదార్చాలి అని ఆశపడుతుంది. చైనాకు తన పెంపుడు జంతువును గురించి తనకు తెలియదా? అందుకే చైనా పాకిస్తాన్ని ఓదార్చేందుకు, సంతృప్తి పరిచేందుకు మేము మేం భారత్ని ఏమీ చేయలేకపోయామని ఏడవకండి, మీ తరఫున భారత్కి నేను శాకిస్తాను చూడండి అని ఇలా చైనా విదేశాంగ మంత్రిత్వ శాఖ ప్రతినిధి లింగం జియాంగ్ ఇలా అరుణాచల్ ప్రదేశ్కి మేం జాంగ్నాన్ అని పేరు పెట్టాం అన్నాడు. అరుణాచల్ ప్రదేశ్ మాదే అని క్లెయిమ్ చేయడం అన్నమాట. యుద్ధం ముగిసిన మూడు రోజులకే చైనా ఇలా భారత్కి షాకిస్తే పాకికి హ్యాపీ కదా. ఇది ఒక ఆస్పెక్ట్. మరొక ఆస్పెక్ట్ ఏమిటి అంటే, భారత్ మొన్న రెండున్నర రోజుల యుద్ధంలో ప్రదర్శించిన తీరు, స్వదేశీ టెక్నాలజీతో నిర్మించిన ఆకాష్ మిసైల్స్ అండ్ డ్రోన్స్ ప్రపంచాన్ని బిత్తరపోయేలా చేశాయి. ముఖ్యంగా China J F seventeen and China డ్రోన్స్ని మీరు మా ముందు గడ్డిపోచలు అన్నట్టుగా కూల్చేశాయి. పాకిస్తాన్ వద్ద ఉన్న రకరకాల డిఫెన్స్లో ఎనభై శాతం చైనాకు చెందినవే ఉంటాయి. మరి చైనా ఆయుధాలను భారత్ మొన్న సిగరెట్ కాల్చి యాస్ట్రేలో పడేసినట్టు పడేసింది. మరి ఇది మామూలు దెబ్బేం కాదు చైనాకి. చైనా ఆయుధాలను నమ్ముకున్న ప్రపంచ దేశాలు చాలా ఉన్నాయి. ఇక ముందు ఈ దేశాలన్నీ చైనా దగ్గర కొనాలా వద్దా, లేక భారత్ దగ్గర కొనాలా అని ఊగిసలాడుతాయి. ఆల్రెడీ భారత డిఫెన్స్ వ్యాపారం గాలిలోకి ఎగిరింది. ప్రస్తుతం పదిహేను వేల రెండు వందల ముప్పై మూడు కోట్లతో ప్రైవేటు రంగం, ఎనిమిది వేల మూడు వందల ఎనభై తొమ్మిది కోట్లతో ప్రభుత్వ రంగం ఆయుధాల ఎగుమతి చేస్తున్నాయి. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఈ రెండింటినీ కలిపి కనీసం యాభై వేల కోట్లకు పెంచాలి అనుకుంటున్నారు. ఇప్పుడు ఈ ఆపరేషన్ సింధూర్ ఘన విజయంతో ఈ టార్గెట్ని రీచ్ అయ్యే విధంగా ఆఫర్స్ అయితే వెల్లువలా వస్తున్నాయట. అంటే చైనా ఆయుధాల నెత్తిపైన కాలు పెట్టి భారత్ ఎగిరిందన్నమాట. మరి చైనాకు గుండెలెంత మండాలి? సో ఈ మంటను సూటిగా వెలిగక్కరాదు కదా. భారత్ మా జెట్స్ని మా డ్రోన్స్ని కూల్చింది అని చెప్పరాదు కదా. కానీ భారత్కి షాక్ ఇవ్వాలి కదా. ఎలా అంటే ఇలా అరుణాచల్ ప్రదేశ్ మా సౌత్ టిబెట్లోని భాగం అంటూ ఇవ్వాలి. ఇది స్ట్రాటజీ. ఇలా రెండు రకాలుగా పాకిస్తాన్ కళ్ళు తుడిచేందుకు, తన కడుపు మంట తగ్గించుకునేందుకు కూడా లింగం జుయాంగు ఇలా మళ్లీ కూశాడన్నమాట. ఇలా చైనా తనకు కాని పరాయి సొమ్ముపై ఆశపడటం కొత్తేమీ కాదు. రెండు వేల ఇరవై మూడులో కూడా అరుణాచల్ ప్రదేశ్కి సంబంధించిన పదకొండు ప్రదేశాలకు తన చైనా లాంగ్వేజ్లో పేర్లు పెట్టింది.
మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో ముప్పై ప్రదేశాలకు తమ లాంగ్వేజ్లో పేర్లు పెట్టింది. ఈ రకంగా చైనా అరుణాచల్ ప్రదేశ్కు పేర్లు మార్చే విధానాన్ని సలామీ స్లైసింగ్ అంటారు. సలామీ స్ట్రాటజీస్, సలామీ అటాక్స్ అని కూడా దీనిని అంటారట. అంటే ఏమిటి అంటే, ఏదైనా సాధించాల్సిన టార్గెట్ చాలా పెద్దది అయినప్పుడు, బలమైనది అయినప్పుడు, దానిని సాధించడం అసాధ్యమైనదిగా కనబడినప్పుడు కొద్ది కొద్దిగా క్రమక్రమంగా గెలవడం కోసం చేసే స్ట్రాటజీనే సలాం స్లైసింగ్ అంటారట. మొదట అరుణాచల్ ప్రదేశ్ ప్రాంతాల పేర్లు మార్చడం, అక్కడి ప్రజలను మీరు మా భాష మా సంస్కృతికి చెందినవారే అని చెప్పడం, వారికి బ్రెయిన్ వాష్ చేయడం, ఆ తర్వాత చిన్న చిన్న దాడులతో కొంచెం కొంచెం ప్రాంతాన్ని ఆక్రమించడం, చివరికి ఆ ప్రాంతం పైన కమాండింగ్ పెంచుకుని పెద్ద దాడి చేసి ఆక్రమించడం, ఇదన్నమాట సలాం స్లైసింగ్ అంటే. చైనా ఇది చేస్తోందన్నమాట. చైనాకి మరొక స్ట్రాటజీ కూడా ఉంది ఇక్కడ. దీనిని కార్టోగ్రాఫిక్ అగ్రెషన్ అంటారు. అంటే రాజకీయ భౌగోళిక పరంగా లాభాన్ని పొందడానికి మ్యాపులను మార్చడం, జియోగ్రాఫికల్ డాటాను మార్చడం, లేదంటే వీటిని తప్పుగా చూపడం, ఆ ప్రాంత ప్రజల అభిప్రాయాన్ని ప్రభావితం చేయడం, అక్కడి ప్రజలు తమకు మద్దతు ఇచ్చే విధంగా ఇలా పేర్లు మార్చి మీరు మాకు చెందినవారే అన్న అభిప్రాయాన్ని కలిగించే వ్యూహం అన్నమాట ఇది. సో అరుణాచల్ ప్రదేశ్ పైన చైనా ఈ రెండు రకాల వ్యూహాలను ప్రయోగిస్తోంది. అక్కడి ప్రజలను ముందుగా తమకు అనుకూలంగా మార్చుకుని ఆ తర్వాత ఆక్రమించాలన్నది చైనా వ్యూహం. మరి భారత్ ఇక్కడ ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఉంది. మరి narendra modi గారి సర్కార్ ఈ ప్రాంతంలో శరవేగంగా మార్పులు తీసుకువస్తోంది. ఇందుకు సంబంధించి వైబ్రెంట్ విలేజెస్ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేశారు. అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం, ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్ అండ్ లడాక్ ప్రాంతాలలో పంతొమ్మిది జిల్లాలకు చెందిన నాలుగు వందల యాభై ఐదు గ్రామాలను రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి పదిహేనవ తేదీన ఎంపిక చేసి అభివృద్ధి చేయడం ప్రారంభించారు. ఈ ప్రాంతంలో టూ లైన్స్, ఫోర్ లైన్స్ రహదారులు, హై ఆల్టిట్యూడ్ టన్నెల్స్ నిర్మిస్తున్నారు. సివిలియన్స్ కోసం, మిలిటరీ కోసం హెలీప్యాడ్స్, ఎయిర్ స్ట్రిప్స్ నిర్మించారు. బలిపుర, చారిద్వార్, తవాంగులను కలుపుతూ అతిపెద్ద రహదారిని నిర్మిస్తున్నారు. అక్కడ Bharat army, Indo Tibetan border police, central armed police force ఈ దళాలను భారీగా పెంచారు. Line of actual control L A C Bharat China సరిహద్దు ప్రాంతం ఇది. దీని అంతటా ముఖ్యంగా అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం, ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్, లడాక్ లాంటి ప్రాంతాల్లో ఇలా రకరకాల ఫోర్సులని స్ట్రాంగ్ చేశారు. గ్లేసియర్స్ అండ్ మంచు కురిసే పర్వతాల్లో కూడా ఐటీబీపీ దళాలను మోహరించారు. అక్కడ కూడా గస్తీని, నిఘాని స్ట్రాంగ్ చేశారు. ఈ ప్రాంతాలలోని గ్రామాల, నగరాల ప్రజలకు అనేక రకాల వివిధ రకాల హెల్త్ పథకాలు, క్యాంపులు అందిస్తున్నారు. ఈ ప్రాంతాల్లో ఎడ్యుకేషన్, హెల్త్, టూరిజంలను అభివృద్ధి చేస్తున్నారు. స్మార్ట్ బోర్డర్ విలేజెస్ పేరుతో డెవలప్ చేస్తున్నారు. డ్రోన్స్, సర్వైలెన్స్, ఇంటర్నెట్లను కల్పించారు. మొత్తం మీద ఈ ప్రాంతాలన్నింటా అక్కడి ప్రజల జీవన ప్రమాణాలను పెంచేందుకు తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నారు. అలా భారత్ అక్కడి ప్రజలకు అన్ని రకాల మౌలిక వసతులను కల్పిస్తూ ఉంటే చైనా మాత్రం అక్కడి ప్రాంతాలకు తన భాషలో పేర్లు పెడుతూ ఉంది. సలామీ స్లైస్, కార్డోగ్రాఫిక్ అగ్రిషన్ లాంటి స్ట్రాటజీలను ప్లే చేస్తూ వెకిలితనం ప్రదర్శిస్తోంది. చైనా ఇలా డ్రాగన్ని అని చెప్పుకుంటూ పందికొక్కులా ప్రవర్తిస్తోంది. ఇక చైనా ప్రకటనలను చూసి పాకిస్తాన్ ఆ ఇది చాలు మాకు అని కన్నీళ్లు తుడుచుకుంటూ ఏడుపు దిగమింగుకుంటోంది ఇప్పుడు. అరుణాచల్ ప్రదేశ్ పురాణ కాలం నుండి భారత్లో భాగంగా ఉంది. అరుణాచల్ ప్రదేశ్ అంటే సూర్యోదయం మొదట జరిగే భూమి అని అర్థం. రామాయణ మహాభారత కాలాల్లో వ్యాస మహర్షి, పరశురాముడు, భీష్ముడు ఇక్కడకు వచ్చి తపస్సు చేసినట్టుగా ఉంటుంది. ఆసియాలోనే అత్యంత ప్రాచీన బౌద్ధ గుహలు కూడా ఉంటాయి ఇక్కడ. చైనా సరిహద్దులో ఇది ఉంటుంది కాబట్టి చైనా వారితో మత వాణిజ్య సంబంధాలు కూడా ఈ ప్రాంతానికి ఉండేది అంతవరకే. పద్దెనిమిది వందల యాభై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల నలభై ఏడు దాకా బ్రిటిషర్స్ దీనిని నార్త్ ఈస్ట్ ఫ్రాంటియర్ ట్రాక్ట్గా పిలిచేవారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో మెక్మోహన్ లైన్ ఒప్పందం జరిగింది. కానీ చైనా దీనిని అంగీకరించలేదు. ఇది భారత్ చైనాల మధ్య బ్రిటిష్ రాజు ఏర్పాటు చేసిన సరిహద్దు రేఖ. పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాతి నుండి అరుణాచల్ ప్రదేశ్ భారత్లో భాగంగానే కొనసాగింది. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఈ ప్రాంతానికి కేంద్రపాలిత ప్రాంతంగా హోదాని ఇచ్చారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఫిబ్రవరి ఇరవైవ తేదీన దీనిని పూర్తి స్థాయి రాష్ట్రంగా ప్రకటించారు. ఇలా అరుణాచల్ ప్రదేశ్ ఎప్పుడూ చైనాలో భాగంగా లేదు, భారత్లో భాగంగానే ఉంది. బాగా ఫ్యాటెక్కిన చైనా అరుణాచల్ ప్రదేశ్ పైన ఇలా క్లెయిమ్ చేస్తూ ఉంటుంది తరచు. ఇలా చైనా పాకిస్తాన్లు జోడీ కట్టి కుక్క నక్కల్లాగా భారత్ పైన కూస్తూ ఉంటాయి. వీటి మధ్య నుండి భారత్ దూసుకుపోతూ ఉంది ఇప్పుడు. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.